అనకాపల్లి జిల్లా రావికమతం రోలుగుంట మండల పరిధిలో అర్ల చీమలపాడు పంచాయతీ సోంపురం బంధాలు నేరేడు బంద 5, ప్రీతిగడ్డ నీలబంద గ్రామాల్లో 10 కుటుంబాలు PVTG కొందు ఆదివాసీ రైతులు సోడి మెట్టు ధాన్యం 10 ఎకరాల పంట దెబ్బతిన్నాయి. సోలు మొలకెత్తుతున్నాయి. పెట్టు ధాన్యం భూముల్లో రాలిపోతున్నాయి. దీనివల్ల పంట నష్టపరిహారం జరిగింది. ప్రత్యేకంగా కొండ శిఖర గ్రామాలైన మాకు ఫారెస్ట్ పట్టాలు కలిగి ఉన్నాం. ప్రభుత్వ తుఫాను కారణంగా మా పంట నష్టపోవడం ఇవే మా జీవన ఆధారం. నాన్ షెడ్యూల్ ఆదివాసీ గిరిజన అవడం వల్ల ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మా భూములను ఈ క్రాస్ నమోదు చేయలేదు. కొండ శిఖర గ్రామాలు అవ్వడం వల్ల వ్యవసాయ అధికారులు కూడా మాకు ఎటువంటి సమాచారం ఇవ్వరు. ఇప్పటికైనా రెవెన్యూ వ్యవసాయ అధికారులు మా గ్రామాన్ని సందర్శించి వాస్తు పరిస్థితుల ఆధారంగా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఇప్పటికైనా రెవెన్యూ వ్యవసాయ అధికారులు మా గ్రామాన్ని సందర్శించి వాస్తు పరిస్థితుల ఆధారంగా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. డిప్పల అప్పారావు, కిలో పొట్టి దొర, సోంపురం బంధాలు, మర్రి భాస్కర్రావు, కిలో రాజు, కిలో సన్యాసిరావు, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు ఆదుకోవాలని ప్రభుత్వం ఏర్పడడం జరిగింది.
నా పేరు గెమ్మెల రమ్మ. పంటలు అయిపోయి ఎలాగ బతుకుతాను?
ఈ తుఫానుకి.
తుఫానుకి మొత్తం పంట పాడు అయిపోతుంది నాకు. గెమ్మెల రమ్మ.
నీలబంద గ్రామమే, అర్ల పంచాయతు, రోలుగుంట మండలమే, అర్ల పంచాయతు. ఈ పంటలు ఇలాగ పాడు అయిపోయింది సారు. మొత్తం ఈ తుఫానుకే పాడు అయిపోయింది.
నమస్తే, మాది నేరేడుబంద గ్రామం. నా పేరు డిప్పల అప్పారావు, చీమలపాడు పంచాయతీ, రావికమతం మండలం, అనకాపల్లి జిల్లా. మొంథా తుఫాను ప్రభావం వల్ల, గాలి వర్షం వల్ల మా పంటలు ఇలా దెబ్బతిన్నాయి. ఇది మొక్క నాటిపోయింది, తినడానికి కూడా ఇది సరిగా పని చేయదు. మెట్టు ధాన్యం అంతే అలాగా నేల పడిపోయి మొక్క నాటేసింది. సోడి చేను అంతే నేల పడిపోయి మొక్క నాటేసింది. దీనివల్ల మాకు ప్రభుత్వం ఏదైనా నష్టపరిహారం ఇవ్వాలనేసి కోరుతున్నాం.
నీలబంద అనే ఊరు సార్. నా పేరు చిన్న. ఇలాగ మొత్తం పంటలు పాడైపోయినాయి సార్. మేము ఈ సంవత్సరం ఏమి తినాలని ఆలోచిస్తున్నాం సార్. ఈ సాయంకాలం వెళ్ళిన వర్షానికి ఎక్కువ పాడైపోయింది. చూడండి సార్ వీడియో. ఈ వీడియో పెడుతున్నాం సార్.